మరి ఆమెకి మంచి ఎలా దొరుకుతుంది అందుకని దేవుడు తాళి కట్టండి బాబు ఊరుకోండి ఊరుకోండి సంప్రోక్షణ చేద్దాం చేశాను చెప్పింది కదా ఆమె కష్టాలు తీరాలంటే ఎవరైనా తాళి కట్టి తోడుగా నీడగా ఉండాలని ఏమిటి ఏం చేశాడా తెలుసా ఏమే ఇది మెళ్ళ వేసుకొని సరాసరి ఇక్కడికే వచ్చేస్తే నీకు హారతలిచ్చి స్వాగతం చెప్తానడా సిగ్గు లేకపోతే సరి అసలు ఆ కట్టిన వాడిని చెప్పు తీసుకొట్టాలి నీ మొహన నువ్వు నోరు అక్కడేమో మీ అన్నయ్య మొగ్గురు చచ్చిందారే కదా అని నీ భరణం కోసం కోర్టుల చుట్టూ తిరగడవా నువ్వేమో ఇక్కడ ఇక ఏమనకుండా ఆ తాళి కట్టించుకుని వచ్చి ఊరేగడవా ఈ వెధవ పని మీ అన్నయ్యకి తెలిస్తే అవమానం భరించలేక నిన్ను చంపి ఆయన చస్తారు అప్పుడేమో నా తాళి తెగుతుంది

నీ దగ్గరున్న వాడి డబ్బు పొలం కాగితాలు ఎందుకు ఆ తలకు మాసిన దాంతో ఇక్కడే మాయదుటి కాపురం పెట్టించడానిక ఊళ్ళో వాళ్ళందరూ మీతో పాటు మమ్మల్ని కూడా వెలేసి పిచ్చి కుక్కర తరిగి కొడుతుంటే చూడడానిక ఎవరయ్యా వెలేసేది ఎందుకయ్యా వెలేసేది వాడేం తప్పుడు పనిచేశాడని మా గారికి ఒక నీచి ఆడదానికి ఒక నీచిన పెళ్ళం పోయిన మూండెళ్ళకే మళ్ళీ పెళ్లి చేసుకున్నా నిన్నెందుకు వెలేదయ్యా

பிரும்idisமானம் MUSIC отправWhich implemented பிரு czego ట్టకమ్మా అలాగే ఆ చెయ్యి పట్టుకుని అన్నీ నేనై ఎన్నాడు నడిపించాను నా చెయ్యి పట్టు తప్పే సమయానికి భగవంతుడు నిన్ను చూపించాడు రామ్మ రాట్టి పసుపు కుంకుముల కోసం వాడు నీకి బంధం వేసి భవ బంధాల నుంచి నన్ను విముక్తురాలని చేశాడు నేను వాడికి దూరమై నా బాధ్యతలు పెంచుకుంటున్నాను నిన్ను వాడికి దగ్గర చేసి నీ బాధ్యతలు పెంచుతున్నాను నన్ను అమును Amma, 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 Mama amma, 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 చిట్టి ఆకలేస్తోంది అన్నం బట్టవా రా ఎక్కడన్నా కనిపించారా ఏదమ్మా ఇప్పుడు అంతా అతికాను ఎక్కడో కనపలేదు ఎవయ్యాడో అంటో అమ్మా పోలీస్ పోలీస్ స్టేషన్ చెప్పే వస్తావా నువ్వు ఎందుకు పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళా బంగారం బంగారు అమ్ముతుంటే అనుమానం కాదా హోటల్ కి డబ్బు కావాల్సి వచ్చింది నా కొలుసు నేను అమ్ముకుంటే తప్ప నార్మల్ పిచ్చి పిచ్చి వేషాలేకుండి

మారి పొన్నారి కిట్టయ్యా